భక్తులారా, ఈరోజు మనం కంచి పరమాచార్యులు జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామివారు సూచించిన శక్తివంతమైన ధనప్రాప్తి మంత్రం గురించి తెలుసుకుందాం. జీవితంలో కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా కూడా ధనం చేతికి రాకపోవడం, అడ్డంకులు రావడం సహజం. అలాంటి సమయాల్లో ఈ మంత్రం భక్తితో జపిస్తే దైవానుగ్రహం తప్పక లభిస్తుంది. మంత్రం ఒకటి, ధన సహాయం కొరకు. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. ఈ మంత్రం లలితా త్రిపురసుందరీదేవి కటాక్షాన్ని పొందే దివ్యజపం. ఉదయం స్నానం తర్వాత దీపం వెలిగించి తొమ్మిదిసార్లు భక్తితో పఠించండి. ధన సమృద్ధి, శుభలక్ష్మి కటాక్షం మీ జీవితంలోకి వస్తాయి. మంత్రం రెండు, ధనప్రాప్తి కొరకు. శ్రీం హ్రీం ఐం క్లీం సౌ. ఈ బీజాక్షరాలు మహాలక్ష్మి, సరస్వతి, పార్వతీదేవతల శక్తులను ఆవహించేవి. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపిస్తే ఆర్థిక కష్టాలు తొలగి సంపద దివ్యంగా చేరుతుంది. పరమాచార్యుడు చెప్పిన మాట ఏమిటంటే, భక్తితో జపించిన ఒక్క అక్షరం మన జీవిత దిశను మార్చగలదు. కాబట్టి ప్రతిరోజూ భక్తితో జపించండి. ధనం, శాంతి, ఆనందం మీ జీవితంలో ప్రవహిస్తాయి. ఓం లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం. ఓం శ్రీం హ్రీం ఐం క్లీం సౌ.